ఎంతో ఆరోగ్యకరమైన రాగి వాల్‌నట్ కేక్ తయారీ విధానం ఏదో ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాము. రాగి వాల్‌నట్ కేక్ చేసుకోవడానికి ముందుగా బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. దీంట్లోకి హాఫ్ కప్ పెరుగు, ముప్పావు cup milk, one fourth cup butter తీసుకుంటున్నాను. ఇవన్నీ బెల్లం కరిగే కోసం కరిగేంత వరకు బీట్ చేసుకోవాలి. బీటర్తో ఇలాగా బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయే వరకు బీట్ చేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు రాగి ఫ్లోర్ వేసుకుందాము. రెండు కప్పులు రాగి ఫ్లోర్ తీసుకుంటున్నాను. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల cocoa powder, one one teaspoon baking powder, half teaspoon baking soda, కొద్దిగా చిటికెడు సాల్ట్. బాగా మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. లంప్స్ ఏమి లేకుండా బాగా కలుపుకోవాలి ఒకసారి. One tea one teaspoon vanilla essence వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వెనిగర్ కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బీట్ చేసుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న వాల్నట్స్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. బ్యాటర్ మనం పూర్తిగా కలుపుకున్నాక ఇలా ఉండాలి. గరిటె నుంచి ఇలా జారుతూ మరీ పలచగా ఉండకూడదు. ఒక పావు గంట ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ని ముందుగా ప్రీ హీట్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల వరకు హీట్ చేసుకోవాలి. బాగా కాలాలన్నమాట కుక్కరు. దీంట్లో ఒక స్టాండ్ వేసుకోవాలి మనకి గిన్నె పెట్టుకోవడానికి వీలుగా. కుక్కర్ మూత గ్యాస్ కట్టును ఈ పైన విజిల్ తీసేసుకోవాలి. కేక్ మౌల్డ్ తీసుకుని దీంట్లో బటర్ పేపర్ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే కిందన కూడా బటర్ రాసేసుకుని కొంచెం మైదాని కానీ వీటి ఫ్లోర్ ఏదంటే అది ఆట కొద్దిగా జల్లేసుకోవాలి. బటర్ పేపర్ వేసాను కదా, ఎడ్జులు కోటే బటర్ రాస్తున్నాను.
రెడీ చేసుకున్న బ్యాటర్ని మనం మౌల్డ్లోకి మార్చేసుకుందాం. బ్యాటర్ వేసేసుకున్నాక ఒకసారి ఇది గిన్నెని ట్యాప్ చేసుకోవాలి, ఎక్కడైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. కుక్కర్ హీట్ అయిపోయింది కదా, దీంట్లో ఇప్పుడు మనం గిన్నె పెట్టేసుకుందాము. దీని మీద కొంచెం కట్ చేసుకు పెట్టుకున్న వాల్నట్స్ వేసుకుందాం పైన. దీనికి మూడు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫార్టీ మినిట్స్ ఉంచుకోవాలి. మినిమం ఫార్టీ మినిట్స్ పడుతుంది కేక్ బేక్ అవ్వడానికి. ఓ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, కేక్ బేక్ అయిందేమో చూద్దాము. ఏం అంటలేదు కదా స్పూన్కి, మొత్తం బాగానే మంచిగా బేక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారా ఎంత బాగా సాఫ్ట్గా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే నా వీడియోని ఒకసారి లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.